శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని YSRCP పార్టీ నాయకులు, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేర కావలి గ్రామ ప్రజల ఇలవేల్పు గ్రామదేవత శ్రీ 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 కలుగోలమ్మ శాంభవి ఆలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. కలియుగ దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం లడ్డునందు కల్తీ జరిగిందని న్యాయపరమైన విచారణ జరిపించాలి, కానీ తప్పుడు ఆరోపణలు చేయడం చివరకు కలియుగ దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని కూడా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామి కూడా రాజకీయాల్లో చేర్చడం బాధాకరమని, అవసరమైతే న్యాయపరమైన విచారణ జరిపించి దోషుల్ని శిక్షించాలే కానీ కలియుగ దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని రాజకీయాలుగా వాడుకుంటూ లడ్డూ ప్రసాదాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడడం సరికాదని కావలి పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి అన్నారు.
ఈరోజు మా ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా కావలి మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో ఈరోజు ఈ కలుగోలమ్మ గుడిలో పూజలు, ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం మీ అందరికీ తెలుసు. గత 10 రోజులుగా తిరుపతి లడ్డూలో ఏదో జరిగిపోయిందని ఒక విష ప్రచారంతో చంద్రబాబు నాయుడు గారు తన 100 రోజుల పరిపాలన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఈ విధంగా ప్రవర్తించడం మీడియా అంతా, నేషనల్ మీడియా అంతా కూడా గుర్తించింది. ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని గుర్తించడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ దేవుని దగ్గరికి పోయేదానికి ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆ దేవుడి దగ్గరికి ఇప్పుడు 11వసారో 12వసారో ఆయన పోతూ ఉంటే ఇప్పుడు ఒక ప్రత్యేకమైన నియమాలు పెట్టి ఆయన ప్రయాణాన్ని అదొక తప్పుగా ఈ ప్రజలకి, హిందువులందరికీ కూడా మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ దుష్ప్రచారం చేసి ఆయన ప్రయత్నాన్ని కూడా అడ్డుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర స్వామిని కూడా ఆయన ప్రతి ఒక్కరిని వాడుకుంటారు. మోడీ గారిని వాడుకున్నారు, మహేష్ బాబు గారు, మన పవన్ కళ్యాణ్ గారిని వాడుకున్నారు. అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్ మీనా గారిని అడ్డం పెట్టుకొని ఆయన ఏ విధంగా ఆయనకి 164 సీట్లు వస్తే ఎట్లా పరిపాలన చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు వస్తేనే ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కులం నాదే, ప్రతి మతం నాదే, ప్రతి పేదవాడు నావాడే, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్కరికి మనం ఇచ్చే ఫలాలన్నీ అందాలనే ఉద్దేశంతో ఏ విధంగా ఆయన పరిపాలన చేశాడో మనం అందరం చూసాం. నువ్వు 164 సీట్లు వస్తే నువ్వు ఇంకా ఏ విధంగా ఇంకా ప్రజలకు ఎంత మంచి చేయాలనే తపంతో నువ్వు చేయాల్సింది పోనిచ్చి ఈరోజు ఈ విధమైన దుష్ప్రచారాలు చేస్తూ నువ్వు చెప్పిన ప్రతి హామీని విస్మరిస్తూ ఒక్క పెన్షన్ మాత్రం పెంచి నువ్వు 66 సూపర్ సిక్స్ అనే ఒక ప్రచారం చేసావు. ఒక దగ్గర దగ్గర 300 400 హామీలు ఇచ్చావు, ఒక్కటి కూడా నెరవేర్చలా. నీ వైఫల్యానికి నిదర్శనంగా ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమ్మకుండా కాపాడింది. గౌతమ్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన చెప్పడం జరిగింది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒకవేళ ప్రైవేట్ పరం చేస్తే దానిని మేము గవర్నమెంటే పాడి మేము అడ్డుకుంటాము, ప్రైవేట్ పరం కానీయము అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు నువ్వు ఈ అన్ని కప్పిపుచ్చుకునేదానికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆల్రెడీ నువ్వు అమ్మేదానికి ఈరోజు అంతా ప్రిపేర్ చేసేసారు. దానికి సంబంధించిన ఆ లాభాల్లో ఉండే దానికి సంబంధించిన కంపెనీలను కూడా ఈరోజు సరెండర్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ అమ్మేదానికి నువ్వు అన్నీ ఇచ్చి ఈరోజు ఈ దుష్ప్రచారం చేసి ప్రజల్ని ఏదో మభ్యపెట్టాలని చూస్తూ ఉన్నావు. నువ్వు ప్రజల్లో గెలిచిన వాడివని నీకు నమ్మకం నీకే లేదు, లేకపోతే ప్రజలకి ఎంతో మేలు చేసేవాడివి నువ్వు. ఈరోజు నువ్వు ఈవీఎంల ద్వారా గెలిచావనే మా నమ్మకాన్ని నిజం చేస్తూ నువ్వు ఆ ఈవీఎంలని నమ్ముకొని ఈ పరిపాలన కొనసాగిస్తా ఉన్నావు. దీనికి అంతటికీ వెంకటేశ్వర స్వామిని కూడా నువ్వు వాడుకుంటున్నావు. నీకు తప్పకుండా తగిన శాస్తి జరుగుతుందని, జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా కావలి మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ నాయకులందరూ ఆధ్వర్యంలో, కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు మన కలుగోళ సంభవి గుడి వద్ద ఈరోజు పూజా కార్యక్రమాలు జరిగింది. ముఖ్యంగా ఈ పూజా కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు మన హిందువులకు పవిత్ర దేవాలయమైనటువంటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రసాదం, లడ్డు ప్రసాదాన్ని ఈరోజు ఒక బాధ్యతాయుతమైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరు కూడా లడ్డులో నెయ్యిలో కొవ్వు, జంతు కొవ్వు పదార్థాలు ఉన్నాయని ఒక చెయ్యని తప్పును కూడా ఏదో భూతద్దంలో చూపించి అది పెద్ద స్థాయిలో తీసుకెళ్లి ఆ గౌరవాన్ని కింద స్థాయిలో మీ యొక్క గౌరవాన్ని కింద స్థాయిలో తెచ్చుకుంటున్నారనే సంగతి మీరు ముందుగా గుర్తించాల. ఎందుకంటే ఈరోజు మన ప్రపంచంలో కల్లా దైవం అయినటువంటి కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని మీరు ఈ విధంగా మీరు ఒక కించపరుచుకోవటం, ఏదైనా తప్పు జరుగుంటే మీకు మీ చేతులు అన్ని పవర్స్ ఉన్నాయి. ఈరోజు మీకు ఆ దేవుడు కలుగోళ స్వామి మీ మనసును కరిగించి సిట్టింగ్ జడ్జి అయినటువంటి సుప్రీంకోర్టు జడ్జి చేత ఈరోజు విచారణ చేయించండి. ఏమైనా తప్పులు చేసుంటే మీ చేతిలో అధికారం ఉంది, మీ చేతిలో పవర్ ఉంది. ముఖ్యంగా ఈ రోడ్ల మీదకి వచ్చి లడ్డులో నెయ్యి, కొవ్వులో నెయ్యి కలిసి ఉంది, ఇటువంటి తప్పుడు విషయాల్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చి మన యొక్క స్వామి యొక్క గౌరవాన్ని మనమే చేతులారా నాశనం చేసుకునే పరిస్థితులు మీరు తీసుకొస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వాళ్ళ యొక్క మనసులు పరిశుద్ధంగా ఉండాలని ఆ దేవుడు ఆ కలుగోళ శాంభవి కావలి పట్టణ గ్రామ దేవత అయినటువంటి కలుగోళ శాంభవి వాళ్ళ మనసుల్ని కరిగించి ఇప్పుడు నీకనైనా వాళ్ళ పాపానికి ప్రాయశ్చిత్తం జరిగేలాగా చూడాలని కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.